కామయత సమాత్మనా పధ్యేయేతి దశమకం హోత ప్రత్యశృణోంతం షడ్డోదేవాధ్యక్షతే పరోక్షేణ తస్మై చతుర్థకం హోత ప్రత్యశృణో స సప్తహోతో భవతో తం వా ఏదం సప్తహోతకం సంతం సర్వకాల సర్వావస్థలో పరిపూర్ణమైన గురుబలం ఉండాలని అక్షయం చెప్పిన గురువుని ధ్యానం చేసుకోండి. వారి పేరు దత్తాత్రేయుడు ఆరో దివో బృహద పర్వతాసంతాగం యజ్ఞం అవం దేవేషు జయానామృతాయజ్ఞ నోవాకమితి యాదేహి శివదమాధిమం బహుమదేనో.
మహాకాళీ మహా.
ఓం నమో భగవతే రుద్రాయ. అద్య మోదై రక్త ప్రథమో దైవ్యో.
క్షేత్ర నివాసినే జోగులాంబ శక్తియుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం. ఇది స్వామి.
మహారాజ్ఞి జయ జయ భక్తవత్సలే పరా.
గౌరవ పెద్దలు శ్రీహరి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలంపూర్ శాసనసభ్యులు విజయరమణ గారికి అలాగే.
ఈ ప్రార్థన గీతంతో ఈ సమావేశాన్ని స్టార్ట్ చేద్దాం సార్. ప్రార్థన గీతం అందరూ కూడా దయచేసి
ఎక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా, వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా. వివాహాలు చేస్తాం. మా ఆడపిల్లలందరినీ చదివించుకుంటాం.
Thank you sir, thank you sir, thank you sir, ధన్యవాదాలు. ఇప్పుడు చిన్న సన్మానం.
41 సంఘాలకు 30 కోట్ల 50 గౌరవ మంత్రి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా.
మీరందరూ ఆలోచన చేయాలక, ఈ ఇస్తున్న చెక్కు మీరు రెగ్యులర్ గా ప్రభుత్వానికి బ్యాంకులకు వాపసు రైట్ టైంలో కట్టారు కాబట్టి మీకు 3 కోట్ల 15 లక్షల రూపాయలు వాపసు వచ్చాయక.
3 కోట్ల 15 లక్షలు.
నేనే
విధంగా బీమా లోన్ సార్, లోన్లో ఉండి చనిపోయిన వాళ్ళకు 23 మందికి 13,00,089.
కూపన్ కార్డు లేక ఎన్నేళ్ళు అయింది? రేషన్ కార్డు లేక ఎన్ని సంవత్సరాలు అయింది? ఎమ్మెల్యే సార్ చూడండి, తెలుసు రైట్? నీ కూపన్ కార్డు లేక ఎన్నేళ్ళు అయిందమ్మా?
15 ఏళ్ళు.
15 ఏళ్ళు అయిందా? ఇప్పుడు నీ కొత్త కూపన్ కార్డు వస్తుంది. మీ ఇంట్లో కూపన్ కార్డుతో పాటు బియ్యం కూడా వస్తుంది. సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది సార్.
ఉంది కదా తల్లి. మరి విజయుడు ఏమంటాడు, ఏది ఇచ్చినా అంటాడు, ఇస్తున్నా కదా తల్లి, నిజమా కదా?
సంతోషంగా.
సభ్యుడు విజయుడు గారు, అదే మాదిరిగా స్థానిక కలెక్టర్ సంతోష్ గారు, అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ గారు, తల్లి ఆశీర్వాదాలు మీకు, మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ జోగులమ్మ మాతని మరొకసారి వేడుకుంటూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మహిళా సోదరి మనులందరినీ కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని ఒక సంకల్పంతో తీసుకున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమం గురించి మనము 2 నిమిషాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను గతం జోలికి పోకుండా ప్రభుత్వం 18 నెలలలో మహిళలకు ఏమి చేసింది అనేటువంటి కొన్ని విషయాలు మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎలక్షన్ లో చెప్పిన మాట ప్రకారంగా అలంపూర్లో ఉన్నటువంటి మా అక్క చెల్లెలందరూ కూడా ఏ ఒక్కరు కూడా గెలిచిన 2 నెలల్లో మీ అందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పి మాటిచ్చింది. మా అక్క చెల్లెలు ఏ ఒక్కరు కూడా టికెట్ లేకుండా బస్సులో ప్రయాణం తల్లిగారింటికో, కొడుకు దగ్గరకో, కోడల దగ్గరకో, గుడికో, గోపురానికో ఎక్కడ పోయినా కూడా రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని అక్కడొకరు ఇక్కడొకరు చాలా ఈజీగా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడినా కూడా వాళ్ళ మాటల్ని బేఖాతరు చేసి ఖచ్చితంగా మా అక్క చెల్లెళ్ళు బస్సులలో ఫ్రీగా తిరగాలనే ఉద్దేశంతో తీసుకున్న కార్యక్రమం. ఇలా జరిగితే ఇప్పుడే మనం ఒక ప్రతిజ్ఞ పూనినాం, 21 సంవత్సరాల వరకు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయొద్దు అన్నమాట. పెళ్లిళ్ళు చేస్తే ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి కానీ షాది ముబారక్ చెక్కులు కానీ ఎక్కువ సమయం తీసుకో, 3 నెలలలోపే ప్రతిసారి కార్యక్రమాన్ని తీసుకొని మీ ఇళ్లలో పెళ్లిళ్ళైతే కుటుంబాలలో ఏముంటది? ఇంట్లో కార్యం.